నియమ నిబంధనలు పాటించక ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న హోటళ్లను సీజ్ చేయాలని పేర్కొన్నారు బహుజన రక్షణ సమితి peddapalli జిల్లా అధ్యక్షులు అల్వాల రాజేందర్. ఈరోజు గురువారం రోజున ఉదయం తొమ్మిది గంటల సమయంలో peddapalli మున్సిపల్ పరిధిలోని శాంతినగర్ పెట్రోల్ పంప్ పక్కన గల ఓ హోటల్లో తన మిత్రుడు ఇంటికి టిఫిన్ తీసుకెళ్లగా వడలో ఇనుప వస్తువు వచ్చిందని పేర్కొన్నారు. హోటల్ నిర్వాహకులను ఇదేంటి అని అడిగితే దురుసుగా ప్రవర్తించారంటూ ఆయన పేర్కొన్నారు. ఇలాంటి హోటళ్లపై మున్సిపల్ శాఖ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్ వెంటనే చర్యలు చేపట్టాలంటూ అల్వాల రాజేందర్ పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలో జిల్లా ఏర్పడ్డ తర్వాత హోటళ్లు అధికంగా పుట్టుకొచ్చాయని, నియమ నిబంధనలు పాటించకుండా ప్రజలతో ఆటలాడుతున్నట్లుగా వారు పేర్కొన్నారు. వర్షాకాలం సమీపించిన తరుణంలో ఈగలు, దోమల వలన రోగాలు సైతం వస్తాయని, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి హోటళ్లను వెంటనే సీజ్ చేయాలంటూ మున్సిపల్ శాఖ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు తరచుగా తనిఖీలు నిర్వహించినట్లయితే మరెన్నో బయటపడే అవకాశం ఉంటుందని, వెంటనే స్థానిక మున్సిపల్ శానిటేషన్ నిర్వాహకులు చర్యలు చేపట్టాలంటూ బహుజన రక్షణ సమితి peddapalli జిల్లా అధ్యక్షులు అలువాల రాజేందర్ అధికారులకు తెలిపారు.
అందరికి నమస్తే అండి. నా పేరు అల్వాల రాజేందర్, బహుజన రక్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ. ఈ రోజున peddapalli జిల్లా కేంద్రంలోని శాంతినగర్ పెట్రోల్ పంపు సమీపంలో గల హోటల్లో మిత్రుడు వాళ్ళ పాపకి వడ తినిపిస్తూ ఉండగా ఇనుప వస్తువు అందులో వెళ్ళడం జరిగింది. వెళ్ళిన క్రమంలో హోటల్ యజమానులను ప్రశ్నించినందుకు గాను వాళ్ళు పట్టించుకోకుండా బెదిరింపులకు పాల్పడుతూ వివిధ రకాలైనటువంటి సమాధానాలు చెప్తూ దాటవేసే ప్రయత్నం చేశారు. దీన్ని హోటల్ యజమానులపై మరి మున్సిపల్ అధికారులు అయితేనేమి, ఫుడ్ ఇన్స్పెక్టర్ అయితేనేమి, మరి తక్షణమే వారిపై చట్టరీత్యా చర్య తీసుకొని దానికి సంబంధించిన హోటల్ను సీజ్ చేయవలసిందిగా మా యొక్క ప్రార్థన. మరి మున్సిపల్ అధికారులు కూడా చూసి చూడనట్లు వదిలేయకుండా ప్రతిరోజు కూడా టిఫిన్ సెంటర్లపై చెకింగ్ చేసినట్లయితే కనుక ఈ వర్షాకాలం ఈగలు దోమలు వాలకుండా చర్యలు తీసుకొని వారిపై కఠిన చర్యలు తీసుకున్నట్లయితే ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాము, ప్రజలకు హెల్ప్ఫుల్గా ఉన్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనందరం కూడా దయచేసి మున్సిపల్ అధికారులు కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ తరచూ వాళ్ళను పర్యవేక్షణ చేస్తూ మరి ప్రజలకు వెన్నెముకలాగా ఉండి ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన వంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి మనందరం కూడా సమాజం పట్ల మానవతా దృక్పథంతో వాళ్ళ ప్రాణాలకు మనం రక్షణ ఇవ్వాల్సిందిగా నేను బహుజన రక్షణ సమితి పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.